దీపారాధన ఏ నూనెతో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి? నువ్వుల నూనెతో శనివారం దీపారాధన చేయడం కూడా చాలా మంచిది. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల శని దోషాలు తొలగి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆముదం నూనెతో చేస్తే ఇంట్లో సమస్యలు తొలగడమే కాకుండా లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. దీపారాధన కోసం ఆవు నెయ్యిని ఉపయోగించడం వల్ల చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని, తమ ఆర్థిక సమస్యలు తొలగుతాయని చెబుతారు. అలాగే ఆవు నెయ్యి, విప్ప, వేప నూనెలు దీపారాధనకు ఉపయోగిస్తే అనారోగ్య సమస్యలు తగ్గుతాయట. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల అప్పుల బాధతో ఇబ్బంది పడేవారికి మంచిది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ సమస్యల మధ్య వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి.